మీరు చూస్తుంది ఇక్కడ ఫస్ట్ నర్సరీ మొక్కలు తయారు చేస్తున్నాం. ప్లాంట్స్ దాదాపు 1 to 2 years old mature స్టెమ్స్ని తీసుకొని కటింగ్స్ను దాదాపు 9 ఇంచెస్ వరకు కట్ చేసి దాన్ని పాలిథిన్ బ్యాగ్స్లో పెట్టి మనం రూటింగ్కి పెడతాము. ఇలా 45 డేస్లో మనకి ఫస్ట్ రూట్స్ డెవలప్ అవుతాయి. అరౌండ్ 60 డేస్ అప్పుడు ఫస్ట్ బడ్స్ వస్తాయి. బడ్స్ వచ్చిన తర్వాత ఇంకొక 2 మంత్స్ వరకు అంటే మనకి ఫస్ట్ స్టెమ్, మనకి ఫస్ట్ నోడ్ వచ్చే వరకు పెంచేసి దాదాపు 4 మంత్స్ ఓల్డ్ ప్లాంట్స్ని మనం రైతులకి సరఫరా చేస్తున్నాము. దీనివల్ల ఉపయోగాలు ఫస్ట్ అంటే ఫార్మర్ బెనిఫిట్, ఫార్మర్కి మోర్టాలిటీ అంటే పాలిథిన్ బ్యాగ్స్లో గ్రో చేసి తీసుకెళ్ళి ప్లాంటేషన్ చేస్తే మోర్టాలిటీ అనేది 0%, ఆల్మోస్ట్ 0 అండి. పోతే ఒకటి రెండు ప్లాంట్ పోవచ్చు కానీ ఆల్మోస్ట్ 0 మోర్టాలిటీ ఉంటుంది. అదే కటింగ్స్తో వాళ్ళే సొంతంగా డెవలప్ చేసుకుంటే రెండు 30% మోర్టాలిటీ ఉంటుంది. ఓన్లీ 70% ప్లాంట్స్ మనకి కటింగ్స్ మనకి కొత్త షూట్స్ డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. ఆ 30% మనకి మోర్టాలిటీని ప్రివెంట్ చేయడానికి మేము పాలిథిన్ బ్యాగ్స్లో గ్రో చేసి ఒక 4 మంత్స్ ఓల్డ్ ప్లాంట్స్ని రైతులకు సరఫరా చేస్తున్నాం. దీనివల్ల ప్లాంటేషన్ జరిగిన నెక్స్ట్ డే నుంచి ఆర్ 2 డేస్ నుంచి మీకు గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కటింగ్స్ ద్వారా చేసుకుంటే దాదాపు 3-4 మంత్స్ మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ 3-4 మంత్స్ని లీడ్ ఇవ్వడానికి మేము ఫార్మర్స్కి ఈ సిస్టంలో వాళ్ళకి ప్లాంట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.